రాజోలు నియోజకవర్గం, అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం శివకోడు చైతన్య ఐటీఐలో మంగళవారం మెగా జాబ్ మేళా ఉత్సాహంగా సాగింది. అమలాపురం ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఎంపికలకు రెండు వందల మంది విద్యార్థులు హాజరయ్యారు. మూడు కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించగా, హాజరైన వారందరికీ కాల్ లెటర్లు పంపిస్తామని నిర్వాహకులు వెల్లడించినట్లు కళాశాల యాజమాన్యం తెలిపింది. ఈ జాబ్ మేళాలో పదవ తరగతి, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులైన యువతకు ఇంటర్వ్యూలను నిర్వహించారు. ఇంటర్వ్యూలలో ఉత్తీర్ణులైన వారికి నియామక పత్రాలను అందిస్తామని, యువతకు ఉపాధి కల్పనే లక్ష్యమని జిల్లా ఉపాధి కార్యాలయ అధికారులు పేర్కొన్నారు.
చైతన్య ఐటిఐ కాలేజీ నందు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఆ, అమలాపురం వారు ఈరోజు, అంటే ప- పదహారు డిసెంబర్లో జాబ్ మేళా నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో చైతన్య కాలేజీ నుండి ఇవాళ జాబ్ మేళా జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఇక మూడు కంపెనీలు వాళ్ళు, ఎస్బీఐ ఎస్బీఐ అలాగే ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీస్ నుంచి ఇక్కడికి సుమారు రెండు వందల మంది ఇక్కడ పిల్లలు హాజరయ్యారు. వాళ్ళకి ఈరోజు ఇంటర్వ్యూ పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా కాల్ లెటర్స్ ఇస్తామని చెప్పేసి అని వారు తెలియజేశారు. ఎం- ఇది.